Kesineni Nani సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. తన అవసరం లేదని Chandrababu భావించారని, ఇక తాను ఆ పార్టీలో కొనసాగటం కరెక్ట్ కాదని Kesineni Nani పేర్కొన్నారు. లోక్సభ సభ్యత్వానికి ఆ వెంటనే పార్టీకి రాజీనామా చేస్తానని ప్రకటించారు. ఈ మేరకు Chandrababu భువనేశ్వరులతో కలిసి తాను ఉన్న ఫోటోను కూడా ట్వీట్ చేశారు. దీంతో Kesineni Nani తదుపరి అడుగులు ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది. ఎన్నికల సమయంలో టీడీపీలో కీలక పరిణామం చోటు చేసుకుంది. TDP sitting MP Kesineni Nani తన ఎంపీ పదవితో పాటుగా పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. విజయవాడ టీడీపీలో నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉండాలంటూ Chandrababu తన సందేశంగా పార్టీ నేతల ద్వారా నానికి సమాచారం ఇచ్చారు. ఈ విషయాన్ని Kesineni Nani స్వయంగా వెల్లడించారు. పార్టీ కార్యక్రమాల్లో ఎక్కువగా జోక్యం చేసుకోవద్దని, విజయవాడ సీటు వచ్చే ఎన్నికల్లో మరొకరికి ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. దీంతో Kesineni Nani Chandrababu చెప్పినట్లుగానే పార్టీకి దూరంగా ఉంటానని ప్రకటించారు. రాజకీయంగా Kesineni Nani తరువాతి అడుగులు ఏంటనేది ఇప్పుడు చర్చగా మారింది. నానికి బీజేపీ ముఖ్య నేతలతో సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తాయనే ప్రచారంతో ఆ పార్టీలో నాని చేరే అవకాశం లేదని చెబుతున్నారు. వైసీపీ నేతలతో కొంతకాలంగా నాని సన్నిహితంగా ఉంటున్నారు. ప్రజా జీవితంలో మంచి చేసే వారిని ప్రోత్సహించాలని, ఎన్నికల సమయంలోనే రాజకీయాలని చెప్పుకొచ్చారు. నాని వైసీపీలోకి వస్తామంటే ఆహ్వానిస్తామని అప్పట్లోనే వైసీపీ ముఖ్య నేతలు స్పష్టం చేశారు. ఇప్పుడు నాని ఇక టీడీపీని వీడాలని నిర్ణయించడంతో ఆయన వైసీపీలోకి వెళ్లే అవకాశం ఉందా అనే కోణంలో చర్చ జరుగుతోంది. ఇప్పటికే నాని తాను పార్టీ మారుతానని క్లారిటీ ఇచ్చారు.